నమస్తే, welcome to my channel. ఈరోజు మనం హోమ్ మేడ్ విక్స్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఇది 100 to 100% బాగా ఉపయోగపడుతుంది. జనరల్గా బేబీస్కు జలుబు చేసినప్పుడు విక్స్ రాస్తూ ఉంటాం. సో బయట నుంచి విక్స్ తెచ్చుకొని రాస్తూ ఉంటాం. ఇప్పుడంటే మార్కెట్లో కొత్తగా బేబీ విక్స్ అని వచ్చేసాయి. అప్పటి రోజుల్లో విక్స్ లేకుండాటువంటిది. ఆ రోజుల్లో మన పెద్దలు ఇంట్లోనే విక్స్ని తయారు చేసి చిన్న పిల్లలకు కానీ పెద్దవారికి కానీ యూజ్ చేస్తూ ఉండేవారు. ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా ఇంట్లోనే ఈజీగా విక్స్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ రోజుటి వీడియోలో తెలుసుకుందాం. ఇందుకోసం కాను స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి లేదా ఒక చిన్న గిన్నెను పెట్టుకోవాలి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేయాలి. నెయ్యి ఇలా మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 10 కర్పూరం బిళ్ళలు యూజ్ చేస్తున్నా. నేను ఇక్కడ పెద్దవారికి చేస్తున్నా కాబట్టి 10 కర్పూరం బిళ్ళలు యూజ్ చేస్తున్నా. మీరు అప్పుడే పుట్టిన బేబీ లేదా 3 మంత్స్ బేబీకి యూజ్ చేస్తూ ఉంటే కర్పూరం బిళ్ళలు అనేవి క్వాంటిటీ చాలా తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఈ హారతి కర్పూరం బదులు మీరు పచ్చ కర్పూరం అంటే ముద్ద కర్పూరం అంటారు కదా, ఆ కర్పూరం యూజ్ చేయవచ్చు. మీరు ఏ కర్పూరం యూజ్ చేస్తున్నా పర్లేదు, కానీ అప్పుడే పుట్టిన పిల్లలకి 3 మంత్స్ బేబీకి ఆర్ 6 మంత్స్ బేబీకి ఈ కర్పూరం క్వాంటిటీ అనేది చాలా వరకు తగ్గించుకోవాలి. ఎందుకంటే కర్పూరంలో చాలా పవర్ఫుల్ వాసన వస్తుంది. సో ఇంత ఘాటును 3 are 6 months బేబీకి ఎక్కువగా ఘాటు అనిపించి తుమ్ములు అనేవి వాళ్ళకి వస్తాయి. సో చిన్నపిల్లలకి చేసేటప్పుడు కర్పూరం క్వాంటిటీ అనేది చాలా తగ్గించుకుంటే మంచిది. నేను ఇక్కడ పెద్దవారికి చేస్తున్నా కాబట్టి ఇప్పుడు ఇందులో కొద్దిగా యూకలిప్టస్ ఆయిల్ అంటే నీలగిరి ఆయిల్ని నేను యూజ్ చేస్తున్నా. గుర్తుంచుకోండి, మీరు చిన్నపిల్లలకి చేసేటప్పుడు ఈ ఆయిల్ అనేది స్కిప్ చేయాలి. ఎందుకంటే ఈ ఆయిల్ యూజ్ చేయడం వల్ల ఈ విక్స్ అనేది ఇంకా పవర్ఫుల్ వాసన అనేది వస్తుంది. సో బేబీస్ ఇంత పవర్ఫుల్ వాసన అనేది తట్టుకోలేరు కాబట్టి ఈ ఆయిల్ అనేది మీరు స్కిప్ చేయాలి. ఇలా పొగలు రావడం స్టార్ట్ అయ్యాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసుకోవాలి. మూత ఎందుకు పెడుతున్నామంటే దానిలోని అరోమాస్ వెళ్ళిపోకుండా ఉండాలి కాబట్టి మూత పెట్టుకోవాలి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టేసి దాన్ని వదిలేయాలి. ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత ఏదైనా డబ్బాలోకి తీసుకొని స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఒక 2 అవర్స్ తర్వాత మన విక్స్ అనేది తయారవుతుంది. ఇది గినక చల్లారిన తర్వాత యాజ్ it is మన విక్స్ లాగే ఉంటుంది, సేమ్ టు సేమ్ అలానే ఉంటుంది. దీన్ని యూజ్ చేసిన ప్రతిసారి రీహీట్ చేయాల్సిన అవసరం లేదు. జనరల్గా మీరు విక్స్ ఎలా యూజ్ చేస్తారో అలా యూజ్ చేస్తే సరిపోతుంది. ఈ విక్స్ను చక్కగా మీ బేబీ ఛాతీ దగ్గర అప్లై చేయవచ్చు, బ్యాక్ సైడ్ అప్లై చేయవచ్చు, అలాగే కాళ్ళకు అప్లై చేసి సాక్సులు వేస్తూ ఉంటే సరిపోతుంది. ఇది యూజ్ చేయడం వల్ల ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఈ విక్స్ ఎంత బాగా ఉంటుంది అనేది. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా ఇంట్లోనే మనకు కావలసినప్పుడల్లా ఇలా చిటికలో దీన్ని తయారు చేసి యూజ్ చేసుకోవచ్చు.
చూసారుగా, ఇలా ఇంట్లోనే ఈజీగా మనకు కావాల్సినప్పుడల్లా VICKS ప్రిపేర్ చేస్తూ మన బేబీస్కి అప్లై చేస్తూ ఉంటే చాలా మంచిది. అలాగే అప్పటి రోజుల్లో మన పెద్దవాళ్ళు పిల్లలకి ఎక్కువగా జలుబు అయ్యింది అనుకుంటే కనుక వెంటనే స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసి అందులో కొద్దిగా కొబ్బరి నూనె తీసుకొని అలాగే అందులో 2-3 కర్పూరం బిళ్ళలు వేసి అవి పొగ వచ్చే వరకు బాగా కాల్చి ఆ పొగను పిల్లలకు వాసన చూపిస్తూ ఉండేవారు. అలా చేయడం వల్ల పిల్లలకి త్వరగా జలుబు అనేది తగ్గి వాళ్ళు త్వరగా క్యూర్ అవుతారు. ఇలా మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా ఈ ఆయిల్ పొగ చూపించిన తర్వాత ఈ ఆయిల్ కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత ఈ ఆయిల్ని తీసుకొని మన బేబీ ఛాతీ పైన అలాగే ముక్కు పైన రాస్తూ ఉంటే కూడా చాలా త్వరగా జలుబు అనేది తగ్గుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్ తోటి షేర్ చేసుకోండి. Thank you for watching. Keep smiling. Bye bye.